హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇవాళ వీడియోలో సున్నిపిండి తయారైపోయిందండి. ఆర్డర్స్ పెట్టుకోవచ్చు, ఇంకా మీరు ఆన్లైన్ బుకింగ్ చేసుకోవచ్చు మీకు కావాలనుకున్న వాళ్ళకు. ఈ వీడియోలో నేను సున్నిపిండిలో కలిపిన ఐటమ్స్ ఏమేంటంటే చాలా రకాలు కలిపి అన్నీ చెప్పలేం కాబట్టి కొన్ని చెప్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బియ్యం ఒకటి కలుపుతాను, పెసలు, మినువులు, తర్వాత పచ్చిశనగపప్పు, ఈ 4 ఐటమ్స్ పప్పులు కలుపుతాను అనమాట. తర్వాత పసుపు, కస్తూరి పసుపు అనమాట. కస్తూరి పసుపును మామూలు పసుపు రెండు మిక్స్ చేస్తాను అనమాట. ముద్ద కర్పూరం ఎందుకు వేస్తున్నాం అంటే మనకు చక్కగా సువాసన బాగుంటుంది, సంవత్సరం అయినా పాడవదు. అంటే ఇప్పుడు నాకు ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి తొందరగా అయిపోతుంది, సంవత్సరం కూడా ఆగటం లేదు. సంవత్సరాలు 5-6 సార్లు పైన చేస్తున్నాను నేను. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. అండ్ తర్వాత దీంట్లో కలిపే ఐటమ్స్ ఇంకేంటంటే ఫ్లవర్స్ అన్నీ కలుపుతానండి. మల్లెపూలు, గులాబీ పూలు, కనకాంబరం, సంపెంగ, మరువం, ధవళం, తర్వాత వేపాకు. అలాగే ఫ్రూట్స్ వచ్చేసి యాపిల్ తొక్కు, దానిమ్మ తొక్కు, నిమ్మ తొక్కు, తర్వాత కర్బూజా తొక్కు. ఇవి ఫ్రూట్స్ అన్నీ సంబంధించినవన్నీ చిన్న చిన్న పీస్గా కట్ చేసేసి ఎండబెట్టేస్తారండి. ఫ్లవర్స్ మాత్రం ఏం చేస్తా అంటే నీడ పట్టిన ఎండబెట్టేసి చక్కగా మిక్సీ పట్టేస్తాను అనమాట. మిగతా నిమ్మ చెక్కలు కానీ అలాంటివి కూడా మిక్సీలోనే వేస్తాను, ఎందుకంటే చిన్న చిన్న పీస్గా కట్ చేస్తాను కాబట్టి ఈజీగా నలిగిపోతాయి. మిగతా ఐటమ్స్ అన్నీ మిల్లుకి ఇచ్చేస్తా. అందుకని ఇవాళ ఇలా ఏంటంటే మనం కలిపేసి శుభ్రంగా అన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక నైట్ అంతా అలా ఉంచేసేయాలి. ఉంచేసి మర్నాడు ప్యాకింగ్లు చేసుకోవాలి. కలిపిన వెంటనే ప్యాకింగ్లు చేయకూడదు, తడి తగలకూడదు, పాడైపోతుంది అనమాట. కాబట్టి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే మనం చక్కగా జాగ్రత్తగా యూజ్ చేసుకొని మనకు కావాల్సినంత కొద్ది కొద్దిగా చిన్న డబ్బాలో తీసుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే 40 ఏళ్ళ మట్టి ఇదే వాడుతున్నాను అండి. సోప్ అంటే తెలియదు, ఎమర్జెన్సీ అంటే అలాంటప్పుడు యూజ్ చేస్తా, కానీ ఎక్కువగా సున్నిపిండి నేను యూజ్ చేస్తాను. 2 సార్లు స్నానం చేసినా 3 సార్లు స్నానం చేసినా సున్నిపిండితో తప్పితే సోప్ అనేది యూజ్ చేయను. అది స్కిన్ ఎలర్జీస్ ఏమన్నా ఉన్నా పోతుంది, ర్యాషెస్ ఏమన్నా ఉన్నా పోతుంది, మొటిమలు ఉన్నా పోతాయి, గజ్జి తామర ఇలాంటివి ఏమున్నా కూడా అన్నీ క్లియర్ అయిపోతాయండి. సున్నిపిండితో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే నా ఎక్స్పీరియన్సెస్ మీకు చెప్తే మీకు తెలుస్తుంది కదా. నేను వాడకుండా ఏది కూడా అవతల వాళ్ళకి నేను చెప్పను, వాళ్ళు ఆర్డర్స్ పెట్టనివ్వను అది. కాబట్టి మీకు కావాల్సిన వాళ్ళు కొంచెం ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.